Hi friends, welcome to R S Tutorials. In today's class we are going to discuss about L C M and H C F. ఈ LCM and HCF అంటే నెంబర్ సిస్టమ్స్లో ఒక సబ్ పార్ట్ అనమాట. కానీ ఏ ఎగ్జామ్ అయినప్పటికీ ఏ LCM HCF మీద క్వశ్చన్స్ రావడం మనం చూస్తాము. ఇది చాలా చిన్న టాపిక్, కానీ ఒక five six varieties of questions ఉన్నాయి. ఆ five six varieties of questions మనం ఎలా సాల్వ్ చేయాలో కనుక తెలుసుకుంటే కనుక మనం LCM హెచ్సిఎఫ్ని కంప్లీట్ చేసినట్టే. సో ఈ వీడియోలో మనం ఏం చేయబోతున్నాం అంటే LCM HCF గురించి బేసిక్స్ తెలుసుకుంటాం, అలాగే బేసిక్ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో తెలుసుకుంటాం. నెక్స్ట్ నుంచి వచ్చే వీడియోస్లో మనం ప్రతి ఒక్క టైప్ ఆఫ్ ప్రాబ్లం, అంటే ఎల్సిఎంలో వచ్చే ఒక group of type of problem, కామన్గా ఉన్న టైప్ ప్రాబ్లమ్స్ని ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేస్తాం అన్నమాట. So let us go into the topic. ఇక్కడ మీరు చూసినట్లయితే LCM and HCF. LCM అంటే least common multiple, okay, and H C F అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మల్టిపుల్ అనే పదం, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఫ్యాక్టర్ అనే పదం. ఈ LCM HCF అనేది మనం కనుక్కోవాలనుకుంటే ఫస్ట్ అసలు మల్టిపుల్ అంటే ఏంటి, ఫ్యాక్టర్ అంటే ఏంటి, ఈ బేసిక్ కాన్సెప్ట్ కనుక మనకి కొంచెం క్లియర్ అయితే కనుక వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి అన్నమాట. So let us see what is multiple. So if I take a number, నేను ఒక ట్వెల్వ్ అనే నెంబర్ తీసుకున్నాను. ఓకే, ట్వెల్వ్ అనే నెంబర్కి ఒకవేళ నేను మల్టిపుల్స్ చేశాను అనుకోండి, they are multiples like twelve into one twelve comma twelve into two twenty four, thirty six and so on. అదే ఫ్యాక్టర్ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక నేను ట్వెల్వే తీసుకున్నాను. ఈ ట్వెల్వ్కి కనుక నేను ఫ్యాక్టర్స్ కట్టాలనుకున్నాను అనుకోండి, సో ట్వెల్వ్కి ఫ్యాక్టర్స్ కట్టాలనుకుంటే నాకు ఏమొస్తాయి? Of course one is a factor. అంటే ఇక్కడ మల్టిపుల్ అంటే ట్వెల్వ్ని మల్టిప్లై చేస్తే ఏదైనా నెంబర్తో వచ్చేదాన్ని మల్టిపుల్ అని పిలుస్తాం. ఫ్యాక్టర్ అంటే ఏంటంటే the number which divides that number x is called as factor of x. అంటే ట్వెల్వ్ని ఏదైనా నెంబర్ డివైడ్ చేసిందనుకో, that is factor of twelve. Multiple of twelve అంటే ఏంటంటే అదే నెంబర్తో ఏదైనా నెంబర్ని మల్టిపుల్ మల్టిప్లై చేసే వచ్చే రిజల్ట్ని మల్టిపుల్ ఆఫ్ ట్వెల్వ్ అని పిలుస్తాం. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ట్వెల్వ్కి factors one, two, three is a factor, four is a factor, and six is a factor, twelve itself is a factor. So ఇక్కడతో ఆగిపోతాయి. సో ఇప్పుడు మనం ఈ మల్టిపుల్లోని ఫ్యాక్టర్స్లోని డిఫరెన్స్ చూస్తున్నాము. అది చూస్తే మనకి ఇక్కడ ఈ ఈ బేసిక్ కాన్సెప్ట్స్ వల్లే మనకు చాలా ప్రాబ్లమ్స్లో ఒక ఆప్షన్ అయినా మనం ఎలిమినేట్ చేయగలుగుతాం అనమాట. ఇక్కడ కొన్ని కీ పాయింట్స్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడు మల్టిపుల్ అనేది multiple of twelve or multiple of x is always greater than sorry always greater than twelve. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మల్టిపుల్ ఆఫ్ మల్టిపుల్ అనేది ఎప్పుడు నెంబర్ కంటే కూడా పెద్దగా ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి twelve less than or equal to పెట్టుకోండి. అంటే మనకు వచ్చే LCM కూడా ఖచ్చితంగా మనకి పెద్ద నెంబరే వస్తుంది ట్వెల్వ్ కంటే. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైనా నెంబర్కి LCM కడితే కనుక ఆ నెంబరు ట్వెల్వ్ కంటే పెద్దగా ఉంటుంది అని అర్థం. ట్వెల్వ్ అవ్వచ్చు, ట్వెల్వ్ కంటే పెద్దగా ఉండొచ్చు. ఓకే, అలాగే HCF హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్. ఇప్పుడు మనం ఫ్యాక్టర్ గురించి చూస్తున్నాం కదా, ఫ్యాక్టర్ అనేది F of twelve is always less than or equal to twelve. Okay, ఇప్పుడు ఇంకొక పదం అర్థమైంది. నెక్స్ట్ ఇక్కడ మీరు మల్టిపుల్ అనేవి ఇన్ఫినైట్ ఉంటాయన్నమాట. ఇన్ఫైనైట్ ఫ్యాక్టర్ అనేవి లిమిటెడ్ ఫ్యాక్టర్ ఉంటాయి, ఫైనైట్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఓకే, ఈ మూడు పదాలు మనం ఈ రెండు పదాలు మనం ప్రాపర్గా తెలుసుకుంటే మనకి నెక్స్ట్ వచ్చేది క్లాస్ చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మల్టిపుల్ అంటే ఏంటి, ఏదైనా నెంబర్ని మనం ఒక ఇంకొక నెంబర్తో మల్టిప్లై చేస్తే వచ్చే రిజల్ట్ని మల్టిపుల్ ఆఫ్ that number అంటాం. అదే ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ని ఏదైనా నెంబర్ డివైడ్ చేయగలిగితే, ఏదైతే నెంబర్ డివైడ్ చేయగలదో దాన్ని ఫ్యాక్టర్ అంటాం. అంటే ఇక్కడ ట్వెల్వ్ని టూ డివైడ్ చేయగలదు సిక్స్ టైమ్స్, త్రీ డివైడ్ చేయగలదు ఫోర్ టైమ్స్, ఫోర్ డివైడ్ చేయగలదు సిక్స్ డివైడ్ చేయగలదు, ట్వెల్వ్ డివైడ్ చేయగలదు. ఏదైతే డివైడ్ చేయగలదో దాన్ని ఫ్యాక్టర్ అంటున్నాం. ఇక్కడ మల్టిపుల్ ట్వెల్వ్ని ఒకసారి ఇంటూ చేస్తే ట్వెల్వ్ ట్వంటీ ఫోర్. ఇక్కడ నేను టూ ఫార్టీ అని పెట్టాను అనుకో, two forty is also a multiple of twelve. ఇక్కడ ఫోర్ ఎయిటీ అని రాసాను అనుకోండి, అది కూడా ఒక మల్టిపులే. ఓకేనా? ఇప్పుడు మనం మరి ఈ LCF HCF ఏంటి అసలు కంప్లీట్గా LCM HCF అనేది ఏదంటే, it is a relation between two numbers. Okay, relation between two numbers అనమాట. సో మరి ఆ relation between the two numbers ఏంటో చూద్దాం. Relation between two or more numbers. L C M అనేది మనం టూ నెంబర్స్ కట్టొచ్చు, ఆర్ మోర్ నెంబర్స్ కూడా కట్టొచ్చు. సో ఇప్పుడు let me take two numbers and factors కడదాం. LCF LCM అంటే ఏంటి, HCF ఏంటి అనేది చూద్దాం. So let me take two numbers twelve, one minute, Twelve and eighteen. Okay, ఇప్పుడు మనం LCM కట్టాలనుకుంటున్నాం, అంటే least common multiple. First multiples కామన్గా ఏమున్నాయో తెలుసుకోవాలనుకుంటే అట్లా వాటి మల్టిపుల్స్ ఏంటో నాకు తెలియాలి కదా. సో నేను మల్టిపుల్స్ ఆఫ్ ట్వెల్వ్ తీసుకుంటాను, మల్టిపుల్స్ ఆఫ్ ఎయిటీన్ కూడా తీసుకుంటాను. సో మీరు ఇవంతా ఎం అని వేస్తున్నాను ఇలానే అవసరం లేదు, మన ప్రాబ్లమ్స్లో ఇవన్నీ చేయము, జస్ట్ ఫస్ట్లో బేసిక్స్ అర్థం అవడానికి కోసమే. LCM కట్టాలంటే నాకు మల్టిపుల్స్ తెలియాలి. మల్టిపుల్స్ ఏముంటాయో చూద్దాం. సో ట్వెల్వ్కి మల్టిపుల్ ట్వెల్వ్ వన్ జర్ ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జర్ ట్వంటీ ఫోర్, ట్వెల్వ్ త్రీ జర్ థర్టీ సిక్స్, ట్వెల్వ్ ఫోర్ జర్ ఫార్టీ ఎయిట్, ట్వెల్వ్ ఫైవ్ జర్ sixty. Okay, eighteen one జర్ ఎయిటీన్, ఎయిటీన్ టూ జర్ thirty six, eighteen three జర్ fifty four, eighteen four జర్ seventy two and so on. Okay, దీనికి కూడా వేసుకుందాం seventy two and so on and so on. Okay, ఇప్పుడు మల్టిపుల్ ఇక్కడ లీస్ట్ కామన్ మల్టిపుల్ అని చూద్దాం. ఇక్కడ అసలు కామన్ మల్టిపుల్స్ ఏమున్నాయి? ఈ రెండిట్లో కామన్గా ఉన్న మల్టిపుల్స్ ఏంటంటే ఒకటి ఇది, ఓకే, రెండోది ఇదొక కామన్ మల్టిపుల్. LCM అనేది ఎప్పుడు మనం లీస్ట్ నెంబర్ తీసుకోవాలి, అంటే థర్టీ సిక్స్. థర్టీ సిక్స్ ఇప్పుడు చాలా కామన్ మల్టిపుల్స్ ఉండొచ్చు, కానీ అవన్నీ మనం పట్టించుకోం. లీస్ట్ కామన్ మల్టిపుల్ ఒకటే ఉంటుంది అనమాట. ఎందుకు మనం ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయాల్సింది, సరే లీస్ట్ కామన్ మల్టిపుల్ అని ఒకటే నెంబర్ని ఎందుకు తీసుకుంటున్నాం, మనం హైయెస్ట్ కామన్ మల్టిపుల్ తీసుకోవచ్చు అని అనుకోవచ్చు కదా. ఎందుకు తీసుకోలేమంటే అవి ఇన్ఫినైట్లీ మెనీ ఉంటాయి, ఇన్ఫినైట్లీ మెనీ ఉంటాయి కాబట్టి ఏది హైయెస్ట్ కామన్ మల్టిపుల్ అనేది మనం ఎప్పటికీ తెలుసుకోలేం. లీస్ట్ కామన్ మల్టిపుల్ అనేది ఫైనైట్ కాబట్టి వాటి మధ్యన ఉన్న రిలేషన్ ఈజీగా మనం తెలుసుకోగలుగుతాం కాబట్టి లీస్ట్ కామన్ మల్టిపుల్ అనేది మనం నెంబర్స్ని కడతాం. సో ఈ LCM అప్లికేషన్స్ ఏంటి అనేది మనం ఫర్దర్గా స్టడీ చేద్దాం. అంటే ఈ LCM కట్టడం వల్ల అసలు ఏంటి మనకి లాభం అనేది మనం ఫర్దర్ క్లాసుల్లో చూస్తాం. Now L C M of twelve comma eighteen equal to thirty six, not seventy two. Why not seventy two? Why? Because least common multiple, least common multiple తీసుకున్నాను, మల్టిపుల్స్ కట్టాను, కామన్ తీసుకున్నాను, అందులో లీస్ట్గా ఉన్నది తీసుకున్నాను, అంటే LCM మనకు అర్థమైపోయింది. ఇప్పుడు HCF చూద్దాం. Okay, let me take H C F. H C F of same numbers ఏం కావాలి? ఫ్యాక్టర్స్ కావాలి. ఫ్యాక్టర్స్ దేనికి కావాలి? లీస్ట్ కామన్ ఫ్యాక్టర్ కట్ సారీ హైయెస్ట్ common factor కట్టాలి. ఓకే, ట్వెల్వ్.
Factor of twelve, sorry ఇక్కడ factor of eighteen. Okay, factors of twelve ఏంటో చూద్దాం. So factors of twelve twelve are one, two, three, four, six and twelve. And factors of eighteen are one, two, three, six and nine and nine and eighteen. So these are factors. ఇప్పుడు మన ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఏంటని కట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో ఏమని అడుగుతున్నాడు ఏమని అడుగుతున్నాడు హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఏంటి అని అడుగుతున్నాడు. Okay, highest common factor. Common factors ఇందులో ఏమున్నాయి? వన్ అనేది కామన్ ఫ్యాక్టరే, టూ అనేది కామన్ ఫ్యాక్టరే, త్రీ అనేది కామన్ ఫ్యాక్టరే, అలాగే సిక్స్ అనేది కూడా కామన్ ఫ్యాక్టరే. బట్ ఇక్కడ ఉన్నట్లు ఏం తీసుకోవాలి మనం? ఎప్పుడు హైయెస్ట్గా ఉన్న కామన్ ఫ్యాక్టర్ మాత్రమే తీసుకోవాలి. HCF అంటే అది. సో HCF అనేది ఎందుకు HCF కామన్ ఫ్యాక్టర్ మనం తీసుకోగలుగుతున్నాం, హైయెస్ట్ ఎందుకు తీసుకోగలుగుతున్నాం, లోయెస్ట్ ఎందుకు తీసుకోవట్లేదు అంటే అన్నిటికీ లోయెస్ట్ వన్నే ఉంటుంది. హై కామన్ ఫ్యాక్టర్ లేని వాటికి కూడా వన్ కామన్ ఫ్యాక్టర్గా ఉంటుంది అనమాట. సో రెండిట్లో ఏమి డే ఫ్యాక్టర్స్ లేని వాటికి కూడా, అంటే ప్రైమ్ నెంబర్స్కి ఏమి ఫ్యాక్టర్స్ ఉండవు కదా, వన్ అండ్ it సెల్ఫే ఉంటాయి కదా. ఆ టూ ప్రైమ్ నెంబర్స్ కూడా ఉన్నవి మనం హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ వన్ అని వస్తుంది అనమాట. సో అన్నిటికీ వన్ వస్తే ఇంకా దాని వాల్యూ ఏముంటుంది? సో అందుకని హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ తీసుకుంటాం. H C F of twelve comma eighteen equal to six. Okay, ఇప్పుడు దీని తర్వాత ఇది ఎలాగ తెలుసుకున్నాం తర్వాత మనం ఎలాగ ఇది ఎంత ఇంత ప్రాబ్లం చేసి ఇలా చెయ్యము, ఇది దీనికి షార్ట్ కట్స్ ఉన్నాయి అండ్ ఈజీగా చేసే మెథడ్స్ కూడా ఉన్నాయి. ఆ మెథడ్స్ మనము డిస్కస్ చేస్తాము. కానీ బేసిక్స్లో ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. మన క్వశ్చన్లో ఎప్పుడు ఆన్సర్ దొరికిపోము, ఎందుకంటే బేసిక్లో స్ట్రాంగ్ ఉంటేనే మన ఆప్షన్స్ని ఎలిమినేట్ చేయగలుగుతాం. ఎప్పుడైతే రెండు ఆప్షన్స్ని ఎలిమినేట్ చేయగలుగుతామో మన ప్రాబ్లమ్ సాల్వ్ సాల్వింగ్కి ఈజీగా ఉంటుంది అనమాట. సో బేసిక్ స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు ఇంకొక ఎలాగ మనం ఇక్కడ వరకు వచ్చాం కాబట్టి నెక్స్ట్ ఇంపార్టెంట్ ఫార్ములా ఇది. ఈ ఫార్ములా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకి ఎగ్జ లాస్ట్కి ఎక్కువ సార్లు మనం చూసే ఫార్ములా ఇదే అనమాట. ఇది one type of questions solve చేయడానికి మనకి చాలా బెటర్గా యూజ్ అయ్యే ఫార్ములా. ఏమంటే ఫార్ములా, రెండు నెంబర్లు తీసుకొని LCM ఇంటూ HCF చేస్తే it is equal to product of those numbers. So product of those numbers. So product of A and B. So let take, we are taking L C M of A and B. So this is the formula. So let note down it. So ఇక్కడ చేద్దాం. ఏడేం ఫా ఏం చెప్తున్నాడంటే ఎల్సిఎంని హెచ్సిఎఫ్ని డివైడ్ చేస్తే ప్రోడక్ట్ ఆఫ్ those number వస్తుందని చెప్తున్నాడు. సో ఇక్కడ మనం చేద్దాం thirty six into six.
Okay, let me take thirty six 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 thirty six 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 three jar eighteen, eighteen three eighteen three twenty one two one six. Okay, so మరి ప్రోడక్ట్ ఆఫ్ నెంబర్కి ఈక్వల్ అవుద్ది అన్నాడు కదా, నేను ఇది ఎల్సిఎంని హెచ్సిఎఫ్ని ఇంటూ చేశాను, ఒక నెంబర్ వచ్చింది. దాన్ని ఏమని చెప్పాడు, ఆ నెంబర్స్ని ప్రోడక్ట్ చేస్తే ఈక్వల్ అవుద్ది అన్నాడు. ఇప్పుడు నేను తీసుకున్న నెంబర్స్ ట్వెల్వ్ ఒకటి, ఎయిటీన్ ఒకటి. Okay, eighteen two jar thirty six. Okay, three ఇక్కడ ఉంది. One twelve sorry eighteen one jar eighteen, eighteen plus three twenty, two one six. So ఇక్కడ చూసారా. సో ఇది మనకి నెక్స్ట్ ఉన్న ఫార్ములా. ఫార్ములా ఏంటంటే L C M of two numbers into H C F of two numbers equal to product of those numbers. So ఇది బేసిక్స్. ఇప్పుడు మనం ఒక టూ నెంబర్స్కి LCM ఎలా కడతామో ఒక బేసిక్ మెథడ్ తెలుసుకుందాం. నెక్స్ట్ టైం నుంచి మనం ఇదే మెథడ్ యూజ్ చేసి HCF కానీ LCM కానీ కడతామన్నమాట. So let us take two problems and solve. From next class I will take one concept. అంటే ఈ మెథడ్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేసేటప్పుడు ఒకే రకమైన ప్రాబ్లమ్స్ ఐదు చేసామనుకోండి, ఆ మెథడ్ మనకి బుర్రలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అందుకని type one, type two, type త్రీగా నేను డివైడ్ చేసి అన్ని ప్రాబ్లమ్స్ని అవన్నీ మీకు నేను వరుసగా చెప్పడం మొదలు పెడతాను. Okay, let us take let me take an example. Method చెప్తాను. ఈ మెథడ్లో మనం సాల్వ్ చేస్తాము. Method one, same same numbers తీసుకుందాం, ట్వెల్వ్ ఎయిటీన్. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అనే మెథడ్, దీని పేరు prime factorization. Okay, prime factorization. So prime factorization అంటే ఏంటంటే ఒక నెంబర్ని సెట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్గా మనం డివైడ్ చేయాలి. సో ఈ మెథడ్ కూడా మనం యూజ్ చేయము, కానీ క్వశ్చన్స్లో అడుగుతున్నాడు ఈ మెథడ్ని. సో అందుకని నేను ఇలా పెట్టాను అనమాట. Let me take it. So prime factorization ఎలా చేయాలంటే ట్వెల్వ్ ట్వెల్వ్ని నేను టూ ఇంటూ సిక్స్ అని రాస్తాను. టూని ఇంకా డివైడ్ చేయలేను, సిక్స్ ఇంటూ సిక్స్ని నేను టూ ఇంటూ త్రీ అని రాస్తాను. సో ఇప్పుడు నీకు ఏమవుతుందంటే ఇక్కడ ఇక్కడ దీన్ని two power two into three power one కింద రాసుకోవచ్చు కదా. సో నేను ట్వెల్వ్ ఏమని రాస్తానంటే two power two into three power one. ఇక్కడ నేను ఫ్యాక్టరైజ్ చేస్తున్నాను అంతే. నేను ట్వెల్వ్ని టూ ఇంటూ సిక్స్గా రాశాను, ఫ్యాక్టర్స్గా డివైడ్ చేస్తున్నాను. ఏం ఫ్యాక్టర్స్గా డివైడ్ చేస్తున్నాను? ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్గా డివైడ్ చేస్తున్నాను. ఇక్కడ టూ పవర్ టూ ఎందుకు రాశానంటే టూ అనేది ఒక ప్రైమ్ నెంబర్, త్రీ అనేది ఒక టూ ప్రైమ్ నెంబర్. ఓకే, సిమిలర్గా ఎయిటీన్ డివైడ్ చేద్దాం. Eighteen two into nine, nine ఏమో three into three. Okay, so ఇప్పుడు నేను ఎలా రాయాలి దీన్ని? Two power one into three power two, ఎందుకంటే ఇది two into three into three ఇలా వస్తుంది కాబట్టి. ఓకే, ఇప్పుడు ఇలా వచ్చింది. ఇప్పుడు నేను దీంట్లో LCM HCF ఎలా చేస్తాను చూడండి. HCF అలాగే LCM. LCM కి ఏం తీసుకోవాలి, హెచ్సిఎఫ్కి ఏం తీసుకోవాలి. ప్రైమ్ ఫ్యాక్టరైజ్ చేస్తే చాలు, అందులోంచి మనం LCM HCF రెండు తీసుకోవచ్చు అనమాట. సో మనం హెచ్సిఎఫ్కి ఏం చేయాలంటే కామన్గా ఉన్నవి మాత్రమే రాయాలి. అంటే ఇందులో ఒక రెండు కామన్ ఏమైతే కామన్గా ఉన్నాయో అవి మాత్రమే రాయాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే టూ పవర్ వన్ ఉంది, ఇక్కడ కూడా టూ పవర్ టూ ఉంది, టూ పవర్ టూలో కూడా టూ పవర్ వన్ ఉన్నట్టే. సో ఇందులో ఎప్పుడైనా టూ ఫ్యాక్టర్ ఒకే ప్రైమ్ నెంబర్ ఉంటే కనుక పవర్స్లో ఉన్న లీస్ట్ పవర్ రాసుకుంటాం అనమాట. So two power one into three power one. Okay, that is equal to six. Okay, సిమిలర్గా ఇప్పుడు ఎప్పుడైతే LCM తీసుకుంటామో మనము LCM LCM హైయెస్ట్ ఫ్యాక్టర్ తీసుకుంటాం. ఒకవేళ కామన్ ఫ్యాక్టర్ లేకపోయినా ఏదైతే నెంబర్ ఉందో అది మనం వేసుకుంటాం అనమాట. సో ఇంకొక ఇంకొకటి ప్రాబ్లం చేస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే LCMలో ఉన్నప్పుడు హైయెస్ట్ ఫ్యాక్టర్ వేసుకోవాలి. So two power one, two power two. So ఇందులో ఏది కామన్ ఉంది? టూ పవర్, ఇందులో ఏది హైయెస్ట్ ఉంది? Two power two. So నేను టూ పవర్ టూ వేస్తాను. అలాగే ఇక్కడ త్రీలో త్రీ పవర్ టూ వేస్తాను. సో ఇది equal to four into nine equal to thirty six. So సింపుల్గా మనం ఒకసారి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే మనం రెండిట్ల ఆన్సర్ మనం ఈజీగా డైరెక్ట్గా పెట్టేయచ్చు అనమాట. So this is called as prime factorization method. ఈ మెథడ్ కూడా మనం యూజ్ చేయము, కానీ ప్రాబ్లమ్స్లో డైరెక్ట్గా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసి ఇచ్చేస్తున్నాడు. అప్పుడు మనం ఎలా ఎలా చేయాలి అనేది మనం తెలుసుకోవాలన్నమాట. Okay, this is one method. Next method, let me take let me solve the same problem with another method. Okay, ఈ మనం ఏదైతే నేను ఇప్పుడు చెప్పబోతున్నానో ఆ మెథడ్లే మనం అన్ని ప్రాబ్లమ్స్కి యూజ్ చేస్తాము. And this is the best one. So దీన్ని మాత్రం జాగ్రత్తగా వినండి. మనం దీన్ని ఏం చేస్తామంటే కామన్ డివిజన్ మెథడ్ అంటాం దీన్ని. ట్వెల్వ్ ఇంటూ ఎయిటీన్ నేను కామన్గా డివైడ్ చేస్తాను. రూల్ ఏంటంటే రెండిట్లో డివిజిబుల్ అయ్యే నెంబర్ మాత్రమే నేను ఆ నెంబర్ యూజ్ చేసి మాత్రమే డివైడ్ చేయాలి. So let me take two two రెండిట్లో డివిజిబుల్ అవుతుంది. సో ఇది సిక్స్ టైమ్స్, ఇదేమో నైన్ టైమ్స్. ఇప్పుడు నేను టూతో డివైడ్ చేయగలనా? లేదు. ఎందుకని డివైడ్ చేయలేను? ఎందుకంటే రెండిట్లోంచి డివైడ్ అవ్వట్లేదు కాబట్టి. అప్పుడు రే డివైడ్ అవుతే నెక్స్ట్ నేను ఏం ట్రై చేస్తాను? త్రీ ట్రై చేస్తాను. సో త్రీ డివిజిబుల్ అవుతుందా? ఎస్. సో త్రీ డివైడ్ చేసినప్పుడు will get two times here. Six త్రీని నేను డివైడ్ ఎన్నిసార్లు త్రీని డివైడ్ చేయాలంటే టూ టైమ్స్, నైన్ డివైడ్ చేయాలంటే త్రీ టైమ్స్. ఓకే, కామన్గా ఇందులో డివైడ్ అయ్యి లేవు, నేను అందుకని ఉంచేస్తున్నాను. సో HCF అంటే ఏంటి, ఇప్పుడు LCM అంటే ఏంటి అంటే అంటే ఇప్పుడు మనం కట్టాలంటే HCF అంటే ఇప్పుడు HCF కట్టాలంటే నెంబర్స్కి ఏం చేయాలంటే ఏవైతే కామన్గా పోయాయో, రెండిట్లో కూడా కామన్గా పోయాయో అవి మాత్రమే మనం యూజ్ చేసి ఆ నెంబర్ని ప్రొడక్ట్ చేస్తే వచ్చేది HCF. ఓకే, LCM కావాలంటే మొత్తం అన్ని నెంబర్లు కామన్ ఉన్నాయి, అలాగే మిగిలిపోయినాయి, మొత్తం మల్టిప్లై చేస్తే వచ్చేది L C M. Two into three into two into three, so equal to six into six thirty six. Okay, simple. ఇదే మెథడ్ మనం అన్నిటికీ ఉపయోగిస్తాము LCM HCF చేయడానికి. లాస్ట్గా ఇదే మెథడ్లో నేను ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేసి నేను ముగిస్తాను. నెక్స్ట్ టైం నుంచి మనం ఓన్లీ ఎంసీక్యూస్, అది కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగిన ఎంసీక్యూస్ మాత్రమే సాల్వ్ చేస్తాను, అది కూడా కేటగిరీ వైజ్గా. సో ఎవరికైనా కనుక నా టీచింగ్ నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ అది నన్ను మోటివేట్ చేస్తుంది అనమాట మోర్ అండ్ మోర్ క్లాసెస్ చేయడానికి. Okay, so let me take another problem and solve the problem. Forty eight and thirty six. Okay, let me take L C M and H C F. So కామన్గా మల్టిప్లై చేయాలి. టూ ఇందులో ట్వంటీ ఫోర్ టైమ్స్, ఇందులో ఎయిటీన్ టైమ్స్, టూ ఇందులో ట్వెల్వ్ టైమ్స్, ఇందులో నైన్ టైమ్స్. ఇప్పుడు టూ పోదు, అందుకని త్రీ యూజ్ చేస్తాను. త్రీ యూజ్ చేశానంటే నాకు వచ్చి వచ్చేది ఇక్కడ ఫోర్, ఇక్కడ త్రీ. ఇంకా నేను మల్టిప్లై చేయాలని చేయలేను, అవ్వదు. సో HCF కావాలంటే నాకు వెంటనే నేను ప్రాబ్లం చూసిన వెంటనే పెట్టేయగలుగుతాను. HCF కాగానే మీరు ఆల్రెడీ తెలుసుకుని ఉంటారు, ఈ కామన్గా ఉన్న ఈ మూడు. So two power two into two into two into three, that is four into three is twelve. Okay, H C F twelve. L C M ఏంటంటే అదే ఇప్పుడు మన two into two into three ఉంది కదా, two into two into three into four into three. So it is likely to be twelve twelve, ఇది ట్వెల్వ్, ఇది twelve, twelve twelve one forty four. Okay, answer one forty four. ఇలా మనం ఈజీగా చెప్పేస్తాం అనమాట. LCF ఏంటి, టూ నెంబర్స్ ఇచ్చి LCMF ఏంటి HCF ఏంటి అని అడుగుతాడు, మనం ఈజీగా చెప్పేస్తాం. ఇదే మెథడ్ మనం త్రీ నెంబర్స్ కూడా చేయొచ్చు. రానున్న ప్రాబ్లమ్స్లో మనం త్రీ నెంబర్స్కి ఫోర్ నెంబర్స్కి ఈ మెథడ్ని ఉపయోగించి మనం LCM HCF కడతాం. So please guys do subscribe the channel. మీకు ఆల్రెడీ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే అది ఏదైనా అవ్వచ్చు, ఆర్ఆర్బి ఎగ్జామ్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ అవ్వచ్చు. నా టీచింగ్ స్టైల్ నచ్చితే కనుక మీరు కామెంట్ చేసి చెప్పండి. అయినా అండ్ ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఫాలో అవుతున్నారో, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఛానల్ని రికమెండ్ చేయండి. Thank you, thanks for watching.